Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో వికలాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేష్ ఆగస్టు పదహారున సమావేశంలో వికలాంగుల పెన్షన్ల రీవెరిఫికేషన్ ద్వారా అనర్హులను తొలగించడం తప్పు అని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రెండు వేల పది సర్టిఫికేట్ కలిగిన నిజమైన వికలాంగులను తొలగించడం అన్యాయమన్నారు. వైకల్య శాతంలో తగ్గుదలపై ప్రశ్నిస్తూ పెన్షన్లు భారంగా కాదని తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
పట్టుకోయా.
అయితే మాకు నిజమైనటువంటి వికలాంగులను తొలగించడం పట్ల మేము చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. అలాగే వాళ్లకు త్వరగతిగా వాళ్ళకు పెన్షన్లు వచ్చే విధంగా ప్రభుత్వం పునరాలోచించాలి. వాళ్ళకి ఎలాంటి బ్రతుకు తెరువు లేదు. వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు, పనులు పాటలు చేసుకోలేనటువంటి వికలాంగులకు మరి మా లాంటి వాళ్ళకు అన్యాయం చేసేటువంటి ప్రక్రియ మేము ఒప్పుకునేది లేదు. గతంలో రెండు వేల పది నుంచి సదరం క్యాంప్ వచ్చింది. రెండు వేల పది నుండి మరి ఇచ్చినటువంటి యొక్క సర్టిఫికెట్ను ఇప్పుడు ఎందుకు తొలగిస్తున్నారు? రీవెరిఫికేషన్ అనర్హులు ఎప్పుడు వచ్చాయి? రెండు వేల పంతొమ్మిది జగన్ గవర్నమెంట్లో తీస్తున్నాము అన్నారు. జగన్ గవర్నమెంట్లో ఎంతమంది ఉన్నారు? ఆర్థోపెడికల్ వాళ్ళు కాదు, ఎవరో చెవిటు చెవుడికి సంబంధించినటువంటి వాళ్ళను ఎవరో తీసుకున్నారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి డాక్టర్లకు ఈ విధంగా తీసుకున్నారు అని చెప్పేసి ఉద్దేశంతో ప్రభుత్వము ఈ ఏరివేత కార్యక్రమం ఇది పెట్టారు. అందరికీ నోటీస్ ఇచ్చారు. జనవరిలో అందరికీ నోటీసులు ఇచ్చి రీవెరిఫికేషన్ పంపించారు. ఆగస్టు నాటికి మొత్తం సుమారుగా నిజమైనటువంటి వికలాంగులు కూడా తొలగించడం జరిగింది. అంటే ఇక్కడ డాక్టర్ల వైఫల్యమా, లేదంటే డాక్టర్లను కంట్రోల్ చేసుకోలేక ప్రభుత్వం వైఫల్యమా మాకు అర్థం కావడంలే. ఇక్కడ పాయింట్ ఏంటంటే మరి శారీరక వికలాంగులకు ఎనభై శాతం తొంభై శాతం.